హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు నేను బుడమకాయల కూర చేస్తున్నా. ఇప్పుడు ఈ బుడమకాయలని చిన్నగా కట్ చేసుకొని, ఉల్లిగడ్డ అవన్నీ మనం కట్ చేసుకొని, టమాటా అవన్నీ కట్ చేసుకొని, ఇప్పుడు అయితే ఇది బుడమకాయలు అయితే ఇప్పుడు నేను కట్ చేసుకుంటాను. కట్ చేసుకొని ఇది ఎలా చేయాలో చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇప్పుడైతే కడాయి పెట్టుకున్నా. కడాయిలో నూనె వేసుకున్నాం. అందులో కొన్ని జీలకర్ర ఆవాలు వేస్తున్నాం. బుడమకాయలు కోసి పక్కన పెట్టుకున్నా నేను. ఇప్పుడు ఒక ఉల్లిగడ్డ ఇది. ఉల్లిగడ్డలు మంచిగా నూనెలో మగ్గాలి. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు నూనెలో మగ్గినాయి. ఇప్పుడు ఇవి బుడమకాయలు అయితే నేను కోసి మంచిగా సన్నగా కోసుకున్నా, పొడవులో కోసుకోవాలి. ఇవి కూడా మంచిగా నూనెలో మగ్గించుకోవాలి. ఇవి నూనెలో మగ్గాలి. నేను మూత పెట్టుకుంటున్నా. మూత పెట్టుకోవాలి కొంచెం. అయ్యో ఫ్రెండ్స్, అది మూత చిన్నగా ఉండి లోపల పడిపోయింది. ఇప్పుడు అది తీసిన వేరే మూత పెట్టుకుంటున్నాం. ఇప్పుడైతే మూత తీస్తున్నాం. ఇలా కొంచెం అంతా పసుపు వేసుకుందాం. కూరకు కావాల్సినంత పసుపు వేసుకోవాలి. ఇలా అంతా పసుపు అంతా కలిపేటట్టు మొత్తం కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను కారం వేస్తున్నా. ఒక చెంచా కారం వేస్తున్నా. రుచికి తగ్గినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత రెండు టమాటాలు కోసుకున్నా నేను. ఇవన్నీ ఇలా కలిపేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇవంతా మొత్తం కలిపేసుకున్నా. ఇలా కొన్ని నీళ్ళు పోసుకుందాం. కొన్ని నీళ్ళు వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు కూర అయితే ఉడుకుతుంది. కొంచెం ధనియాల పొడి వేసుకుందాం. ధనియాల పొడి వేసి ఇలా కలిపేసుకోవాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మూత తీద్దాం. మూత తీసి కొంచెం అంతా కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసేసి కలిపేసి కూర అయితే రెడీ అయిపోయింది. వేరే బాండీలు వేసి చూపిస్తాను. వేరే బాండీలు వేసి చూపిస్తాను. ఫ్రెండ్స్, బుడమకాయ కూర వేరే బాండీలు వేసి పెట్టినాం. ఇగో కూర అయితే ఇలాగ అయింది, చాలా బాగుంది. మీకు ఇట్లా వీడియో గిట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనా? Bye friends.